స్తోత్రములు. ప్రభు ప్రేమించి మరలా ఈ రాత్రి జామున ప్రార్థించే కృప మనకు అనుగ్రహించినందుకై దేవునికి స్తుతి స్తోత్రాలు. ఆయన పాద సన్నిధిలో ప్రార్థించే మనకందరికీ కూడా ఆయన ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరల ఈ రాత్రి జామున ప్రార్థించే కృప అనుగ్రహించినందుకై దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన యొక్క స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యవయ వ్యయము చేసుకొని ఎంతమాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గురించి విని, నేను ఆయన వస్త్రములను మాత్రము ముట్టిన బాగుపడుదుననుకొని సమాజములో ఆయన ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రములను ముట్టెను. వెంటనే ఆమె రక్తధారణ కట్టెను. ఈ వాక్యం బాగా నిమిత్తము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీకు స్తుతి స్తోత్రాలు నాయన. ప్రవ్వా, మమ్మల్ని మికిలిగా ప్రేమించి మరలా నీ పాద సన్నిధిలో ఈ రాత్రి జామున ప్రార్థించడానికి అయ్యా మీరు కృప చూపినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ విధముగా నీ లేఖనం సెలవిస్తుంది ప్రవ్వా, పన్నెండు సంవత్సరాల నుంచి ప్రభు నాయన రక్తస్రావణతో బాధపడుతున్న ఆ స్త్రీని కేవలం నీ వస్త్రాలు ముట్టితే మాత్రమే ప్రభునైనా ఆమె స్వస్థత పొందుకోగలిగింది. పన్నెండు సంవత్సరాల నుంచి ప్రభు తనకున్న డబ్బుని ఆస్తిని అంతా ప్రభునైనా ఆమె ప్రయాసం, ఆమె కష్టం, చాలా బాధలు పడ్డది. చాలామంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది. ఆయనను ప్రభునైనా ఎక్కడ లేని వైద్యులను తిరిగింది. ఆయనను ప్రయోజనం లేక ప్రభునైనా అయ్యా నీ వైపు ఒక్కసారి నీ చెంగులు ముట్టుకుంటే, నీ వస్త్రాలు ముట్టుకుంటే నాకు బాగుపడుతుందని ఆమెలో విశ్వసించి, ఆమెలో ప్రభునైనా అలాంటి విశ్వాసం కలిగి ప్రభునైనా మీరు వెలుచున్న మార్గంలో నీ బట్టలు ప్రభునైనా ముట్టి ఆమె వెంబడే స్వస్థత కలిగింది. వెంబడే మంచి ఆరోగ్యం వచ్చింది. తనకున్న రోగము ప్రభా వెళ్ళిపోయింది. తనకున్న రక్తస్రావణ అది కట్టబడి ఉన్నది. ఆమె నెమ్మది కలిగి ఉన్నది. అలాంటి విశ్వాసం కలిగి ప్రభునైనా అయ్యా ఆమె నీ వద్దకొచ్చి నీ చెంతకు చేరి నీ వస్త్రాలు ముట్టి ఆమె బాగుపడ్డది. ప్రభువా, ఈ రాత్రి జామున మేము ప్రార్థిస్తున్నాం. అనేక మంది స్త్రీలు, అనేక మంది ప్రభు నాయన హాస్పిటళ్ళలో, అనేక మంది ఇంటిలో, అనేక మంది డబ్బులు లేక డబ్బులు ప్రభు వారి యొక్క సంపాదన అంతా పోడగొట్టుకొని హాస్పిటల్ పొంటి తిరిగి అయ్యా ప్రాణాలు పోడగొట్టుకుంటూ ప్రభునైనా వారు ఎంతగానో నరక యాతన, నరక వేదన, ఆ రోగానికి ప్రభునైనా చాలామంది ఇంకా ఈ రోజులలో కూడా బాధపడుతున్నట్టుగా ప్రభునైనా హాస్పిటళ్ళలో చాలా విషయాలు తెలుస్తున్నాయి. తండ్రి, గర్భస్రాయం కలిగిన స్త్రీలు అనేకులు ప్రభునైనా హాస్పిటల్లో వెళుతున్నారు. ఆ గర్భ స్త్రీలని ముట్టండి. ఆ గర్భ స్త్రీలకు ప్రభునైనా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. వారు ఏమాత్రమును నిర్లక్ష్యం చేయకుండా ప్రభునైనా మీ యందు విశ్వాసం ఉంచి ప్రభు ప్రార్థించే కృపను అనుగ్రహించడానికి మీరు సహాయం చేయండి నాయన. ఆ స్త్రీ ఏ విధంగా అయితే ప్రభు పన్నెండు సంవత్సరాల నుంచి తనకున్న ఆస్తినంతా పొడగొట్టుకొని వైద్యులనంతా తిరిగి ప్రభు నాయన అయ్యా నీ వైపు ఒక్కసారి కూడా ప్రభు నాయన చూడలేని వారిగా, నీ వై నీ వైపు ప్రార్థించే వారిగా ప్రభు నాయన లేక ఉండింది. చివరి టైంలో ప్రభు నాయన ఆమె నిన్ను ముట్టింది, అయ్యా ఆమెకు స్వస్థత కలిగింది. అదేవిధంగా ప్రభు ఈ రాత్రి జామున ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా ఈ వాక్యాన్ని ప్రభునైనా అనేకులకు వినిపించి, ఈ ప్రార్థన అనేకులకు వినిపించి ప్రభువా వాళ్ళు బలపడుటకు ప్రభువా, వారు ప్రభువా నాయన స్వస్థత పడుటకు ప్రభువా అయ్యా నీ వైపు విశ్వాసమించి ప్రభునైనా అయ్యా నిన్ను ముట్టుటకు ప్రభునైనా నిన్ను అర్థించుటకు ప్రార్థించుటకు ప్రభువా మొరపెట్టుటకు ప్రభు వారి యొక్క ఏవైతే వ్యాధులున్నాయో ఏసయ్యా నాకు ఈ వ్యాధులు తీసే ప్రభువా అని వారు నోరారా మనసారా ప్రభునైనా ప్రార్థిస్తే ఆ రోగము ఖచ్చితంగా ప్రభు యేసు నామంలో తొలగిపోతుంది. గొప్ప విడుదల మీరు కలగజేసే దేవుడవు, గొప్ప విడుదల మీరు కలగజేసే దేవుడవు నాయన. ఆ విడుదల ప్రభు ప్రతి స్త్రీలకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా గర్భాశ్రయంలో ఉంటున్న రక్తస్రావని ప్రభు నాయన కట్టండి ప్రభా. ఆ గర్భసంచులు ఖరాబై ప్రభు నాయన ఎంతగానో గర్భసంచుల మళ్ళా వారికి ఆ క్యాన్సర్ వచ్చి ప్రభా అయ్యా వారిని దినం దినము దినం దినము ప్రభు నాయన మంచాన పాలు చేసి మంచాన రోగాన్ని చేసి ప్రభు నాయన కుటుంబాలకు భర్తకు ప్రభు నాయన అయ్యా వారిని దూరం చేసి ప్రభు నాయన అయ్యా ఈ లోకంలో లేకుండా మరణానికి ప్రభా బానిసలు అవుతున్నారు తండ్రి. అటువంటి వ్యాధులతో బాధపడుతున్న ప్రత్యేకంగా ఈరోజు ప్రభా మేము ప్రార్థిస్తున్నాం అయ్యా. అయ్యా ఆ బిడ్డలని ముట్టండి అయ్యా, ఆ బిడ్డల్ని తాకండి అయ్యా, ఆ బిడ్డలకి మంచి ప్రభునైనా స్వస్థత కలగచేయండి అయ్యా. అరి కాలు నుండి నెత్తి వరకు ప్రభునైనా మీరే ప్రభునైనా స్వస్థత పరచండి నాయన.
తండ్రి మంచి ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. స్తోత్రములు నాయన. ఇప్పుడే ఈ క్షణమే వారితో మాట్లాడండి, ఇప్పుడే ఈ క్షణమే వారిని ముట్టండి నాయన. ఇప్పుడే ఈ క్షణమే వారికి ప్రభునైనా స్వస్థత కలగచేయండి ప్రభువా. ఆరోగ్యవంతులుగా ప్రభునైనా తిరిగి లేచి మరలా నీ సన్నిధికి వచ్చి సాక్ష్యం ఇచ్చుటకు ప్రభునైనా అయ్యా మీరు స్వస్థపరిచే యెహోవావు మీరే అని, స్వస్థపరిచే దేవుడవు మీరే అని ప్రభునైనా ఆ బిడ్డలు తెలుసుకునేటట్టుగా సహాయం చేయండి ప్రభునైనా. ఆ బిడ్డలు ప్రార్థించుటకు సహాయం చేయండి ప్రభువా. ఆ బిడ్డలు మొరపెట్టుటకు సహాయం చేయండి ప్రభువా. నిన్ను వెతుకుటకు సహాయం చేయండి నాయన. అయ్యా వారి కండరాల్లో, వారి యొక్క నరాల్లో, వారి ఎముకలలో మంచి బలము దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. ఏ వ్యాధితోటైతే బాధపడుతున్నారో ప్రభువా, సంపూర్ణమైన ప్రభు నాయన యేసు నామంలో తొలగిపోవును గాక. సంపూర్ణమైన ఆరోగ్యం యేసు నామంలో వారికి వచ్చును గాక ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యం వారికి వచ్చును గాక ప్రభు నాయన. మీరే ముట్టండి నాయన, మీరే ముట్టండి తండ్రి. తల్లులను, అక్కలని ప్రభు నాయన, ప్రభు ఎంతగానో బాధపడుతున్నారు తల్లులు, అక్కలు ప్రభు నాయన, వదినలు, చర ఆడపిల్లలు అందరూ బాధపడుతున్నారు ప్రభా. వారిని అందరినీ ముట్టండి ప్రభా. అయ్యా వారికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. తండ్రి వాళ్ళ హాస్పిటళ్ళలో వారికి ఉన్న కష్టానంతా ప్రభా, లేనివారు ఉన్నవారు కష్టానంతా దారపోసి ప్రభు నాయన అయ్యా ఎంతగానో నరక వేదన చెంది ప్రభా మరణానికి కారణమవుతున్నారు ప్రభా. తండ్రి ఆపరేషన్ జరుగుతుందని భయపడి కొందరికైతే ప్రభు టెన్షన్ ద్వారా బీపీలు పెట్టుకుని ప్రభు ఆపరేషన్ చేయించుకోలేకపోతున్నారు. కొందరైతే ప్రభు భయపడి ప్రభు వెనుకకి వెళ్ళిపోతున్నారు. మరో కొందరి ప్రభు స్తోత్రములు, షుగరులు, థైరాయిడులు ఇవన్నీ పెట్టుకొని కూడా ప్రభు నాయన వారు వెళ్ళలేకపోతున్నారు. అయ్యా సంపూర్ణమైన నీ బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. ఆర్వీఎం హాస్పిటల్ ద్వారా అనేక మంది స్త్రీలు ప్రభు నాయన ఈ వ్యాధులతో బాధపడుతున్నారు. ఈ రక్తస్రావణ, ఈ యొక్క గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్నారు. ఆ బిడ్డల్ని ప్రభు నాయన ముట్టండి, స్వస్థతపరచండి, డాక్టర్ల ద్వారా మాట్లాడండి, మంచి క్షేమంగా ఆపరేషన్లు ప్రభు జరగడానికి సహాయం చేయండి ప్రభు. ఆ బిడ్డలు నీ వైపు ప్రభు నాయన ఏసయ్య స్వస్థపరిచేవాడు, ఏసయ్య ఆరోగ్యం ఇచ్చేవాడని ప్రభు నాయన వారిని ప్రభు నాయన నీ వైపు ప్రభు నాయన అయ్యా తిరిగి ప్రార్థించే కృపని అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాం తండ్రి. ఏ వైద్యులను నమ్మినా మాకు లాభం లేదు, ఏ మనుషులు నమ్మినా వై లాభం లేదు ప్రభా. పరమ వైద్యుడు మీరే గనక, పరమ రోగాలోని నయం చేసేవాడు మీరే గనక ప్రభువా మిమ్మల్ని అర్థిస్తున్నాం, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం ప్రభువా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. గాంధీ హాస్పిటల్లో, ఉస్మానియా హాస్పిటల్లో, ఇంకా ప్రైవేట్ హాస్పిటల్, ఎన్నెన్నో హాస్పిటల్లో ప్రభునైనా ఈ వ్యాధులతో బాధపడుతున్న ప్రభునైనా ప్రతి స్త్రీని ముట్టమండి, ప్రతి స్త్రీని ప్రభు మంచి ఆరోగ్యం ఇవ్వండి, ప్రతి స్త్రీని వెతికే సహాయం చేయండి, ప్రతి స్త్రీ ఆత్మీయంగా వెతకడానికి సహాయం చేయండి, ప్రతి స్త్రీ ప్రభు నాయన అయ్యా స్వస్థత పొందుకోవడానికి సహాయం చేయండి. ప్రతి స్త్రీలో ప్రభు నాయన అయ్యా నీ యొక్క విశ్వాసాన్ని బలపరిచి ప్రభు నాయన నీ వైపు ప్రభు తిరుగుటకు ప్రభు నాయన సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాము నాయన. తండ్రి, ఇప్పుడే ఈ క్షణాలనే వారితో మాట్లాడి ముట్టి స్వస్థత పరచమని నేను వేడుకుంటున్నాను. మా సహోదరుల కొరకు ప్రభా నాయన ప్రత్యేకంగా ఈరోజు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, వారిని ముట్టండి నాయన, మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. వారి కుటుంబంలో వారి యొక్క దీపాలు ప్రభా, ఆ దీపాలు మీరు ఆర్పకండి ప్రభా. ఆ దీపాలను ప్రభు నాయన ఆర్పడానికి వెళుతున్నారేమో, ఆ దీపాలని ప్రభు నాయన వెలిగించండి ప్రభా. దుష్టుడు ఆ దీపాలని ప్రభు ఆర్పివేయడానికి రోగాల ద్వారా పడేసి ప్రభా, దుష్టుడు ప్రభా నాయన ఎంత మాత్రము ప్రభా జాలి కనికరం లేకుండా వారిని మరణానికి భయానికి తీస్తుంది ప్రభా. అయ్యా, మీరు బలవంతుడవు, మీరు స్వస్థపరిచే దేవుడవు, మీరు ఉన్నవాడవు, మీరు అనువాడవు, జీవం కలిగిన దేవుడవు, దీపాలను వెలిగించే దేవుడవు ప్రభు. వారి ఇంటిలో ఉన్న ఆ ఆడిబిడ్డ దీపాలని ప్రభు మీరు వెలిగించి ప్రభు విశ్వాసంలో బలపరిచి నీ వైపుకు నీకు మహిమకు ప్రభు నాయన నీకు మహిమార్థంగా వారిని జీవించే కృపని అనుగ్రహించమని ఈ ప్రార్థన అంతయు తండ్రి మీరు మా ప్రార్థనలు విన్నపములు ఆలకిస్తున్నారని నమ్ముతూ తండ్రి నాయన ప్రభు నాయన ప్రతి స్త్రీని ప్రభు గర్భాశ్రయంతో బాధపడుతున్న స్త్రీలకు మంచి ఆరోగ్యం దయచేస్తున్నారని, రక్తస్రావను ప్రభునైనా ఎన్నో సంవత్సరాల నుంచి పీడించి పడుతున్నటువంటి వ్యాధి యేసు నామంలో సంపూర్ణంగా తొలగిపోయి సంపూర్ణమైన నీ ఆరోగ్యం కలగజేస్తున్నారని నమ్ముచూ విశ్వసిస్తూ మా ప్రార్థనలకు ప్రభునైనా ఈ రాత్రి జామున జవాబులు ఇస్తున్నారని ఈ ప్రార్థన అంతయు నీ పాదాలు చెంతకు చేర్చుకోమని ప్రభువా, నీ బిడ్డల యొక్క వారి యొక్క కన్నీటిని తుడ్చండి, వారి బాధలు తుడ్చండి, వారి యొక్క మనోవేదన తుడ్చండి ప్రభువా నాయన. వారి యొక్క గుండె ఘోషలు ప్రభు నాయన ఎంతగా నలిగిపోతున్నారు ఆడపడుచులు ప్రభువా, ప్రతి బిడ్డలను స్వస్థపరచండి, ప్రతి బిడ్డని తాకండి, ప్రతి బిడ్డ పట్ల ప్రభు నాయన నీ గొప్ప కార్యం జరిగించండి. ఇప్పుడే ఈ క్షణంనే జరిగించి ప్రభు వారి యొక్క కన్నీళ్లు తుడిచే దేవుడు మీరే గనక, మా ప్రార్థనలు వింటున్న దేవుడు మీరే గనక నిన్నే ప్రార్థిస్తున్నాం అయ్యా, నిన్నే ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలో ప్రభునైనా గొప్ప విజయాన్ని కలుగజేసే దేవుడవని ప్రభునైనా మీకే ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే నీ బిడ్డలు ఇంకను అనారోగ్యముతోటి ఉంటున్నారో ప్రభు నాయన నిన్ను ఇంకా ప్రార్థించలేకపోతున్నారు ప్రభు, ఇంకను ప్రభు నిన్ను ఎరిగిన వాళ్ళు ఎరగని వాళ్ళు కూడా ప్రార్థించలేకపోతున్నారు ప్రభు, వారందరికీ ఈ ఆన్లైన్ ప్రార్థన ద్వారా ప్రతి హృదయానికి ప్రభునైనా తట్టేలాగా సహాయం చేసి ప్రతి ఒక్కరూ ప్రభునైనా ప్రార్థించే కృపను అనుగ్రహించండి అయ్యా. నిన్ను అర్థించి నీ యందు విశ్వాసం ఉంచి ప్రభునైనా నీకు మొరపెట్టేవారిగా ప్రభునైనా ఆ బిడ్డల పట్ల కార్యం జరిగించండి, కార్యం జరిగించండి. సకల ఆరోగ్యములు సకల ఆరోగ్యము మీ దగ్గర మీ దగ్గరనే ఉన్నదని నమ్ముచు ప్రతి బిడ్డ ఆడపడుచులందరి పట్ల గొప్ప కార్యం చేస్తున్నారని ప్రతి బిడ్డని ముఖ్యంగా రోగంతో బాధపడుతున్న ప్రతి బిడ్డలని నీ చేతులకే అప్పచెప్తూ వారి పట్ల నీ కార్యమే జరిగించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, రక్తస్రావణ గల స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి బైబిల్లో బాధపడుతూ తనకున్న ధనానంతా పోగొట్టుకొని తన ఊరు చివరిలో తన భర్తని కుటుంబాన్ని ఊరవతల ఉండి చాలా బాధపడుతూ దుఃఖిస్తూ ఉండే ఆ స్త్రీ, దుఃఖపడుతున్న ఆ స్త్రీ ఒక రోజున యేసుప్రభుని ముట్టుకుంటే, ఆయన వస్త్రాలన్నా ముట్టుకుంటే నేను బాగుపడతానని తనలో విశ్వాసం కలిగి ప్రభు ప్రభు వస్త్రాలు ముట్టుకొని ఆమె స్వస్థత పొందింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆన్లైన్ ప్రార్థనలో మీరు కూడా, మీరు ఎందరైతే వింటున్నారో, మీ ఇరుగు వాళ్ళు కానీ పొరుగు వాళ్ళు కానీ మీరు కానీ ఎవరైనా బాధపడుతుంటే మీరు ఏసయ్య వైపు విశ్వాసం ఉంచి ఏసయ్యని వేడుకోండి. ఏ వ్యాధి అయితే ఉందో ఆ వ్యాధి ఏసయ్యా నన్ను బాగుపరచని విశ్వాసముతో మీరు ప్రార్థించినట్లయితే తప్పక దేవుడు మీకు ఆ వ్యాధి నుండి విముక్తి కలుగజేస్తాడు. ఏసయ్య మంచి వైద్యుడు, ఏసయ్య మంచి ఆరోగ్యవంతుడు. ఏసయ్య ఈ లోకానికి పాపులను రక్షించుట కొరకు వచ్చినాడు, పాపులను నీతిమంతులుగా చేయుటకు వచ్చినాడు. అనేక రోగాలను తనపైన భరించుకొని మనుషులు చేసిన పాప నిమిత్తము కోసం ఆయన మరణించి ఏసయ్య మరలా చనిపోయి తిరిగి లేచి పునరుత్థానుడు, జీవం కలిగిన వాడు. యేసుప్రభు జీవాత్మ కలిగి అయి ఉన్నాడు. మరవద్దు యేసుప్రభుని. మీరు ఎక్కడ ఉన్నా సరే, మీ పడకలో ఉన్నా, హాస్పిటల్లో ఉన్నా, ఇంటిలో ఉన్నా, ఏ సమయంలో ఉన్నా సరే మీరు కళ్ళు మూసుకొని దేవుని వైపు, కళ్ళు తెరిచైనా పర్వాలేదు, దేవుని వైపు ఏసయ్యా నన్ను స్వస్థపరచు ప్రభువా అని మీరు మీరు విశ్వాసం ద్వారా ఆయనతో మీరు మాట్లాడినట్లయితే తప్పకుండా దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేయగలుగుతాడు. మరవద్దు, ప్రార్థించండి. ఆమేన్.